మా అక్క చేసిన పనికి పొద్దున్నే ఒక వికటజీవి, వికటజీవి అంటే ఇంకా వికటజీవి అయిపోలా. నాకైతే పాపము బాధ అనిపిస్తుంది. కానీ కదా, కళ్ళ ముందర ఒకటి ప్రాణంతో కొట్టుకుంటుందంటే ఎట్లా అనిపిస్తుంది కదా. ఏందో చూదురండి. చూడండి, నిన్న పెట్టింది మక్క, ఇంకా ప్రాణంతోనే ఉంది ఇది. దాని ప్రాణాలు కాపాడుకునే దానికి ఎంత ప్రయత్నిస్తుందంటే అంత ప్రయత్నిస్తుంది. నాకైతే పొద్దున్నే బాధేస్తుంది ఇట్లాంటివన్నీ చూస్తే కదా. ఎందుకు వచ్చినావే నువ్వు మా ఇంట్లోకి? మా ఇంట్లోకి ఎవరు రమ్మన్నారే నిన్ను? చూడు ఎంత బాధపడిపోయి చచ్చిపోతున్నావు ఇప్పుడు. ఇంకా దాంట్లో నుంచి మనం కూడా ఊడబెరకలేము. ఒక్కసారి అట్లా పడిపోయింది అనుకోండి అందులో, మళ్ళీ మనం కూడా తీయలేము. అది ఎక్కువ గమ్ము ఉంటుంది, తీయలేము, ఊడబెరకలేము. ఇంకా అది అట్లే ఏం చేయాలో.
ఆ గొమ్ము కలరుడు కనిపించు.
మా అక్క చేసిన పని పొద్దున్నే అది చూసిన వెంటనే నాకు ఎట్లా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే అనిత ఇంకా ఇంకా బాగుంటుందన్నమాట. సోది లేకుండా డైరెక్ట్గా వీడియోలోకి తెలిపోదామా. ఈరోజు నా వంట, మేము చేసుకునే వంట మన ఆంధ్ర స్పెషల్ గోంగూర. ఈ గోంగూర కాంబినేషను, ఇది పప్పు చేస్తున్నా, దీని కాంబినేషన్ ఏందో చూస్తే ఆశ్చర్యపోతారు అసలు. రండి, ఇంతకుముందు ఎవరైనా పెట్టారో లేదో వీడియో నాకు తెలీదు, నేనైతే పెడుతున్నా చూడండి. ఓకే, శనగబేడలు అండ్ కొన్ని కొన్ని కందిబేడలు, ఇవి రెండు శనగబేడలు కందిబేడలతో కలిపి గోంగూర వేసి పప్పు అనమాట. ఇప్పుడు ఇవి రెండు ఇదిగోండి కనపడుతున్నాయి కదా, ఇదిగోండి. శనగబేడలు అయితే ముందే నానబెట్టుకున్నాను, అంటే శనగబేడలు తొందరగా ఉడకవు కదా అందుకని. ఇప్పుడైతే కందిబేడలు కూడా కడిగేసుకొని కడిగేసి మళ్ళీ ఇందులో పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు కూడా వేసుకోవాలా. నీళ్ళు వద్దంటే కారుతుంది. కందిబేడలు కడిగేసుకున్నా, ఇందులోకే శనగబేడలు కూడా వేసుకుంటున్నా. ఒక కప్పు కందిబేడలు, అరకప్పు శనగబేడలు, రెండు మిక్సింగ్ అనమాట. బేడలు కం శనగబేడలు కందిబేడలు రెండు పొయ్యి మీద వేసేసి కడుక్కొని వచ్చి ఉడుకుతున్నాయి. ఇప్పుడు టమాటాలు పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు ఇంక ఇవి ఉడుకుతూ ఉండేటప్పటికి మనమైతే గోగాకైతే బాగా దుర్గా ఇక్కడ గోగాకైతే వలుస్తుంది. నిన్న తెచ్చిందనమాట ఫ్రెష్గా. ఇదంతా వేయను, ఇందులో కొంచెం నాకు కావాల్సినంత తీసుకొని కడిగేసి చిన్న చిన్న ముక్కలు కోసేసి ఎత్తి దాంట్లో వేసుకోవాలి. దుర్గాకు రాత్రి నేనే గోరింటాకు పెట్టా, చూడండి ఎలా పెట్టాను. అన్ని గుడ్లు గుడ్లు ఏదో నా చేత వచ్చినట్టుగా పూసేసాను అనమాట ఇక్కడి నుంచి.
ఇలా ఇంత ఆకులు ఎంత దుర్గా గోగాకు? ఇక్కడ రేట్ ఉంది చూడండి,
ఏం మొత్తం మూడు దినాలు ఇచ్చాను.
ఐదు ఐదు మియ్యాల డెబ్బై ఐదు పైసలు, అంటే నూరు రూపాయల పైన అయింది.
నేను మూడు ఇచ్చాను. నూరా
నూరేమే నూట ఇరవై రూపాయలు ఎంత అయింది ఒక కట్ట గోగాకు. కేజీల ప్రకారం అండి ఇది, ఒక కేజీ ఇంత అని ఉంటుంది.
చేపలతో మొత్తం అన్నీ వేసారండి.
అట్లా కేజీలు గోగాకు కూడా అమ్మేది కువైట్లో.
అత్త ఈ కట్ట బాగుంటుందా? నువ్వు పెద్ద కట్ట తీసుకున్నావు, నాకు దొరకట్లేదు. అదే నాకు
ఆడవాళ్ళు అంటేనే అంతే కదా ఎక్కడైనా.
ఇది చిన్న కట్ట అంటే బాగా ఎక్కువ ఉంది, ఇంత ఉంది. కట్ చేసిన కట్టలు కదా ఇవి చిక్కుడు ఇంత ఉంది.
అంతే.
నాదైతే కట్ చేయలేదు కదా, పొడవు ఉంది. అందుకు నీకు ఎక్కువ వచ్చింది. నాకు అలా ఉంది అంటే అవన్నీ తిరగేస్తుంటారు. అదే తీసుకో ఎక్కువ అని ఉంది. అతను ఎవరన్నారు అమ్మ అన్ని
గోగాకు కడిగేసుకొని కోసేద్దాం చిన్న చిన్నగా. ఇలా ఎవరైనా ఎప్పుడన్నా చేసుకున్నారా? నువ్వు తిన్నావు దొరక ఎప్పుడన్నా గోగాకుతో పప్పు?
గోగాకు పప్పు వండుకోలేదు, మామూలుగా కూరలో వేసి.
ఇట్లా పప్పు ఎప్పుడు తినలే?
గోగా పప్పు ఎక్కువ వండుకో.
బాగుంటుంది గోగాకు పులగూరే కాదు, పప్పులకు కూడా వేసుకున్నా కూడా బాగుంటుంది.
గోగాకు ఎక్కువ.
అందులో శనగబేడలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను కొన్ని శనగబేడలు కొన్ని ఇవి వేసాను అనమాట. బాగా కడిగేసి నీళ్ళన్నీ ఉడకబెడదాం. గోగాకు కోసేసుకుంటే బిన్న ఉడుకుతుంది.
పప్పు పొంగుతుంది చూడండి,
పప్పు ఉడుకుతుంది, పొంగుతుంది కాదు ఏమన్నా పాల పొంగటానికి.
ఉడుకుతుంది. ఇదేమో ఎసరి అన్నం అంటే ఎసరి అంటాము.
అన్నం బియ్యం కడిగి పెట్టినా.
అక్కడేమో గోంగూర కోస్తుంది.
పులుపు చూసుకొని చింతపండు కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కొంచెం పులుపు చూసుకొని.
గోంగూర ఎలా కోస్తుంది
ఒకరోజు పసుపు కూడా వేసేసుకుంటున్నా. ఉప్పు అయితే ఇప్పుడే వేయలేదు, ఎందుకంటే ఈ శనగబేడలు కొంచెం ఉడకాలి. శనగబేడలు అంతా ఉడికిన తర్వాత కుక్కర్లో అయితే అన్నీ ఒకేసారి వేసి పెట్టుకోవచ్చు, మన కుక్కర్ కాదు కాబట్టి అవి ఇవి బాగా మెత్తగా ఉడికినాక ఆ తర్వాత ఉప్పు అయితే వేసుకుంటాం. పప్పు చూడండి ఎలా ఉడికిపోయిందో మెత్తగా, శనగబేడలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి గోగాకు, అంటే శనగబేడలు బాగా ఉడికిపోయినాకనే గోగాకు వేసుకోవాలి, ఎందుకంటే పులుపు తగిలిందనుకో మళ్ళీ ఉడకవు బేడలు. ఈ మామూలు కందిబేడలు ఉడికిపోతాయి, ఈ శనగబేడలు అనేది ఉడకవు బిన్న. అందుకని బాగా ఉడికిపోయిన తర్వాతనే గోగాకు అయితే కోసుకొని వేసుకుంటున్నా. ఇప్పుడే దీంట్లో కొంచెం ఉప్పు కూడా, పులుపు వేసాం కదా, ఇంకా ఉప్పు కూడా వేసేసుకున్నాం. ఉప్పు రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఈరోజు దుర్గాకు కొత్త వంట పరిచయం చేశా. ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలియదో గోగాకు శనగబేడలు కూడా వేసుకొని చేసుకుంటారు అని. ఇదిగోండి ఇవి ఎందులోకి అంటే ముందు ఫస్ట్ చెప్తాను చూడండి ఏమేమి ఉన్నాయో. ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, అల్లం సన్నగా తరిగిన, తెల్లగడ్డ సన్నగా తరుక్కున్నా, కొత్తిమీర సన్నగా తరుక్కున్నా, కరివేపాకు కూడా సన్నగా తరుక్కున్నా. ఇవన్నీ ఇందులో వేసేద్దాం. ఫస్ట్ మిక్సింగ్ బౌల్, మా ఇంట్లో అన్నీ ప్లాస్టిక్వే ఉంటాయి. కోయిటింట్లో వచ్చేసి స్టీల్వి గాజువి ఉన్నా కూడా మేము యూజ్ చేయం, ఎందుకంటే పగిలిపోతే మళ్ళీ ఓడిస్తాడు ఈడ. ఇవన్నీ వేసుకొని కొంచెం రుచికి తగ్గట్టుగా ఉప్పు. లాస్ట్లో శనగబేడలు చూసారు కదా ఇంతకుముందు పప్పుకి వేసినప్పుడు, ఆ మిగిలిన శనగబేడలు నేనైతే వడలు, మసాలా వడలు అయితే చేసేస్తున్నా. శనగబేడలు వడలు మొత్తంగా వేసి నీళ్ళు ఏం వేయకూడదండోయ్, ఇదే కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన కొంచెం వంట సోడా కూడా దోశల్లో వేసుకుంటానులా, అదొక్క రవ్వ ఆ సోడా పొడి అంతా, ఒక చిట్కా సోడా పొడి అంతే వేసేసి బాగా కలిపేసుకొని పది నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాము. ఈ ఈ పక్కన పెట్టేసుకొని ఇంకొంచెం పని ఉంది, ఆ పని అయితే చేసుకొని వచ్చేస్తా. పప్పు అయితే రుద్దేసినాను, ఇదిగోండి ఇది పప్పు. ఇంకా అటు సైడ్ అయితే తిరగబాతకైతే వేస్తున్నా. తిరగబాత గింజలు, ఎర్రగడ్డ, ఎగినాయి కొంచెం తెల్లగడ్డ. నేనైతే తోలుతో కూడా కొట్టి వేసేసుకుంటా. నాకు పప్పులో కొంచెం తెల్లగడ్డ ఎక్కువ ఉంటే ఇష్టం, బాగా తినడానికి బాగుంటుంది కదా నూనెలో వేగిన తెల్లగడ్డ. అందుకు కరివేపాకు, కొత్తిమీర. ఇలా మూత వేయడం వల్ల దీంట్లో మనం తిరగవాత వేస్తాం కదా, ఆవిరంతా తిరగవాత వేసిన వెంటనే మూత వేసేస్తే ఆ తిరగవాత వాసన ఉంటుంది కదా, ఆ వాసన బయటికి పోకుండా చెరువులోనే ఉంటుంది అనమాట. అందుకు మూత వేస్తా. ఇది గోగాకు, శనగబేడలు, కందిబేడలు మూడు కలిపి పులగూర. పులగూర కాదు పప్పు, బేడలు వేసాను కాబట్టి పులగూర పప్పు.
పప్పు అది పుల్లకూర అంటారు.
బాగుంది కదా కలరు. ఇలా పప్పు అయితే రెడీ అయిపోయింది. కొంచెం సెగకున్నిద్దాం బాగా. శనగబేడ వడలు ఇట్లయితే అవుతున్నాయి, అయిపోయింది. వేస్తూ ఉన్నా.
భయం కానీ ఊడిపోతాయేమో అని. అంటే అలసంద బేడల మాదిరి కాదు కదా. మసాలా బడలు, మసాలా బడలు అంటారు. మసాలా అంతా వేస్తాం కాబట్టి మసాలా వడలు అంటారేమో కదా
అది కూడా అది
అని నేను అనుకుంటున్నాను. ఇది ఇప్పుడే వేసింది, అది ఇంకా కొంచెం ఇదే ఉంది. బెండకాయ తాలింపు అన్ని పనులు అయిపోయినాయండి. లాస్ట్లో ఈ తాలింపు. తాలింపు అంటే కొన్ని చోట్ల తిరగవాత పెట్టదని తాలింపు అంటారు కదా దుర్గా. మీరు మామూలుగా పోపు వేయాలంటే దాన్ని తాలింపు పెట్టడం అంటారు కదా. మేము తాలింపు అంటే ఇది ఫ్రైని, బెండకాయ ఫ్రై. నేనైతే తిరగవాత పెట్టి తిరగవాతలో బెండకాయలు వేసి వేయించుతున్నా. Fry fry fry. ఇవే ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్. పెట్టేసాం అన్నీ, వడలు, అన్నము, పప్పు. పప్పు మీద మూత చిన్నది మూసింది చూడు దుర్గా. ఏం చేద్దాం అబ్బా అట్టుంది దుర్గాతో పని. అమ్మా కూర్చుందాం.
Thanks అమ్మా, thanks.
పొద్దునే ఎలక ఒకటి చచ్చిపోయింది.
బాగానే ఉన్నారు.
చచ్చిపోలే పాపం, అది పెట్టింటే అతకపోయింది.
వాటిని అడుగు, మా ఆయన ఫోన్ చేసి
బాధేసింది నాకు దాన్ని చూస్తానే పాపం.
ఎందుకు వెళ్ళామా, వెళ్ళిపోయి అంటున్నారు.
కాకపోతే ఏం చేద్దాం, దాన్ని ఇడిపించే లాగు లేదు. అందుకే బయట అన్న నడి పిలిచి షరీఫ్ అని బయట ఇచ్చే వేసేనా అని చెప్పి చెప్పున ఎత్తుకొని పోయినాడు పాపం.
మామూలుగా సరే అయితే ఎలా ఉంది పిల్ల? ఏం చేస్తుంది అమ్మ?
తాలింపు అయిపోయినాక వచ్చేద్దామా? ఎంతవరకు వచ్చిందో చూద్దామా? ఇంతవరకు వచ్చింది. నువ్వు కూడా తింటావా దుర్గా తాలింపు?
ఇప్పుడు అంత అయ్యి
తింటానంటే తీస్తా. ఈ దుర్గాకి ఇది ఒకటి ఉంది, పొడి వేస్తే తిందో, అందుకనే ముందే అడుగుతానమాట. ఒకవేళ మర్చిపోయి వేసేస్తే ఏం చేయలేను, జ్ఞాపకం ఉంటే మాత్రం అడుగుతా ఖచ్చితంగా. ఇది పప్పులు ఒటిమిరకాయ తెల్లగడ్డ వేసి దంచి పెట్టుకున్న ఈ పొడి. ఇదే ఏ తాలింపులు లేకైనా అన్నంలో ఇక్కడ కమ్మగా ఉంటుంది.
thanks
ఈ నూనెలో ఏగుతుంది కదా, బాగా అనిపిస్తుంది. ఉత్త తాలింపు అయినా కలుపుకొని తినచ్చు. మా అక్క బేడలు తిందో, ఈమె తాలింపులో పొళ్ళు వేస్తే తిందో, మటన్ తిందో, ఇంకా ఏది ఇంకా ఏందో తినవు కదా నువ్వు, మునగాకు తిందో, రాగి రాగి సంగటి తిందో.
అతను లేడా ఇంటికాడ? కొన్ని కొన్ని తిన్నా.
రాగి సంగటి అంటే ఏందని అడిగింది. నేను ఫస్ట్ టైం మనిషి జాతిలో రాగి పిండి సంగటి అంటే ఏది అని అడిగిన వింత జీవిని ఈమె మాత్రమే చూసాను నేను దుర్గాను. నాకైతే వింత జీవి లాగానే అనిపించింది అనమాట. రాగి పిండి అంటే ఏంది అనేది.
మొత్తం మరకలే కదా,
ఆడికి సోల్ సోళ్ళు అంటారు వీళ్ళు, వీళ్ళ సైడ్ వచ్చి సోళ్ళు అంటారు. సోళ్ళు పిండి అంటే అది అది అంటే కూడా ఏంది అని అడిగిన మొత్తం మొదటి వ్యక్తి ఈమె.
మొత్తం మరకలే కదా.
ఇలా అండి మా కూరలు అన్నాలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా తీసుకొని వెళ్ళిపోయి పైకి పోయి రెండు చేతులతో తిన్నా కానీ కాకపోతే ఆకలి మాత్రం బీభత్సంగా ఉంది, తినాలి. ఓకే అండి, బాయ్ బాయ్ రే.
ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఇవే అనమాట. అన్నం, వడలు, శనగబేడ వడలు, బెండకాయ తాలింపు అండ్ గోంగూర శనగబేడలు పప్పు. ఇవే ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్.
తాగడానికి నీళ్ళు.
రండి తినేద్దాం. నాకైతే ఆకలి దంచేస్తుంది, అందుకే అన్నం పెట్టుకొని వచ్చేసా. అన్నీ అయ్యే లోపల రండి, ఇదిగోండి. నేను ఫుల్ వీడియో కూడా పెడతాను, తప్పకుండా చూడండి. శనగబాడలు గోంగూర సూపర్ ఉంటుంది. అందులో కొన్ని కందిబాడలు కూడా వేసుకొని చేసుకోండి. ఫుల్ వీడియో కూడా పెడతాను చూడండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. బాయ్.